ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియ సహోదరి సహోదరులకు ప్రభువునామమున మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7:8 వచనాన్ని ఆధారం చేసుకొని కార్యారంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి ఈ భాగాన్ని తలస్తూ అనేక దినముల నుంచి మనము ఈ వచనాన్ని తలస్తూ ఉన్నాం. దీన్ని బట్టి అనేక భక్తుల యొక్క జీవితాలను, చరిత్రలను మనం చూస్తూ వస్తున్నాం. ఈ దినమున కూడా ఒక వ్యక్తిని గురించి లేక నలుగురు బైబిల్లో గొప్ప ప్రత్యక్షత లేక ప్రత్యక్షతలు, దర్శనములు కలిగినటువంటి యొక్క వ్యక్తులు చాలామంది ఉండవచ్చు. ప్రభు నాకు ఇచ్చిన తలంపును బట్టి ఒక నలుగురు వ్యక్తులను గురించి మీకు తెలియజేయాలని తలస్తున్నాము. ఆ నలుగురు వ్యక్తులను గురించి తిరిగి దేవుని దాసుడు దైవజనుడు భక్తసింగ్ గారి యొక్క దర్శనము, ప్రత్యక్షతను గురించి కూడా కొన్ని తలంపులను మీ మధ్యలో పంచుకోవాలని ప్రభువు నాకు ఇచ్చినటువంటి యొక్క భారాన్ని బట్టి మేము ముందుకు వస్తున్నాను. కాబట్టి ఈరోజు ఒక వ్యక్తిని గురించి మాత్రమే మీకు తెలియచేయాలని, అట్లా నలుగురు, అందులో దైవజనుడు భక్తసింగ్ గారి గురించి కూడా నేను భక్తసింగ్ గారి గురించి పొగుడుతున్నానని లేకుంటే ఆయన ఏదో చేస్తున్నానని దయచేసి అన్యగా మీరు భావించవద్దని నేను మీకు ముందుగానే తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువు నాకు ఇచ్చినటువంటి యొక్క ఆ యొక్క తలంపును మీ మధ్యలో పంచుకుంటున్నాను. ఎందుకు అనంటే నేను కూడా దాదాపు 80వ సంవత్సరం 1980లో నేను భక్తసింగ్ గారి యొక్క సావాసంలోనికి వచ్చినాను. అప్పటి నుండి దైవజనుని యొక్క పరిచర్యలో, ఆ తర్వాత దేవుడు పిలిస్తే 84లో నేను పూర్తిగా సేవకు వచ్చినటువంటి వ్యక్తిని. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఆ యొక్క దాసుని యొక్క పరిచర్యలో, దేవుని సేవలో నేను కొనసాగుతున్నాను. దీనిని బట్టి ప్రభువు నాకు ఇచ్చినటువంటి యొక్క ఆ ఆత్మీయ అవగాహన, తనను గురించినటువంటి యొక్క నేను గ్రహించినటువంటి విషయం, నేను ఎవడో చెప్తే చేసింది విధానం కాదు, ప్రభు నాకు ఇచ్చినటువంటి యొక్క విధానాన్ని నేను మీకు మధ్యలో పంచుకుంటున్నాను. మొట్టమొదటి వ్యక్తిగా దేవుని దాసుని యొక్క అబ్రహాము గారిని గురించి నేను ముందు చెప్పాలనుకుంటున్నాను. బైబిల్లో ఉండే యొక్క అబ్రహాం గురించి, దీని గురించి ఒక వచనాన్ని మనము ఆధారంగా తీసుకుందాం. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 18వ వచనం. సామెతలు 29:18, Proverbs 29 verse and 18. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు. గమనించండి, దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుతారంట. Where there is no vision the people perish.
మనకు కట్టులేక తిరుగుదురు అని ఉంది. ఇంగ్లీష్లో నశించెదరు అంటే ఏమవుతారు? దర్శనం లేకపోతే విజన్ అని రాయబడి ఉంది ఇంగ్లీష్లో. ఇక్కడేమంటారు? దేవోక్తి, దేవోక్తి. కాబట్టి దేవోక్తి లేకపోతే జనులు కట్టులేక అంటే ఒక క్రమం లేకుండా, ఒక పద్ధతి లేకుండా, ఒక నియమం లేకుండా జీవిస్తారు. అందుకొరకనే దేవుడు ఆ దైవజనుని ఏర్పరచుకొని ఒక దైవికమైనటువంటి క్రమము, ఒక నియమము, ఒక పద్ధతి. అందుకనే మనమే ఆ మాట ఉపయోగిస్తాం, క్రమము, క్రమము, క్రమం అని. దైవ చిత్తము, చిత్తం అనేటువంటి మాటలు మనం ఉపయోగిస్తాము. ఇది మన సహవాసం ఉన్నటువంటి వారందరికీ బాగా ఎరుగుదురు. అందుకనే దేవోక్తి లేని ఎడల, లేక దర్శనము, లేక ప్రత్యక్షత లేకపోతే జనులు కట్టులేక తిరుగుతారు. ఈ సందర్భంలో దేవుడు ఒక దైవ సేవకుని లేక దైవ సేవకుడు అనొచ్చు. ఎవరిని? అబ్రహాం గారిని. మనకు బైబిల్ ఉన్నటువంటి అబ్రహాం గారిని గురించి నేను మాట్లాడుతున్నాను. మొట్టమొదటిగా అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము మొదటి రెండు వచనాలు. మన ప్రధాన యాజకుడు ఈ మాటలు నిజమేనా అని అడిగాను. అందుకు స్తెఫను చెప్పినది ఏమనగా, సహోదరులారా, తండ్రులారా వినుడి. మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు నీ దేశమును నీ జనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపించబో దేశమునకు రమ్మని చెప్పెను. గమనించండి, ఏం ప్రత్యక్షమైనాడు? మహిమగలటువంటి దేవుడు ప్రత్యక్షమైనాడు. ఎక్కడ ప్రత్యక్షమైనాడు అంటే మెసొపొతామియాలో ఉన్నప్పుడే. ఇది అబ్రహాం గారి గురించి మనందరికీ తెలుసు. దీని గురించి ఇంకొక మాటను కూడా నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాను. ఆదికాండము 12వ అధ్యాయం, ఆదికాండము 12వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. మొదటి నుంచి, యెహోవా నీవు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి నుండి, తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళేము అన్నాడు. 4వ వచనము, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాం వెళ్ళెను. గమనించినారా? వెళ్ళినాడు. దేవుడు ప్రత్యక్షమై తనకు చెప్పినటువంటి యొక్క మాట ప్రకారము వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరు అంటే అబ్రహాము. దర్శనం కలిగినటువంటి వాడు, ప్రత్యక్ష కలిగినటువంటి యొక్క వాడు, ప్రత్యక్ష కలిగినటువంటి వాడు. ఏమి ప్రత్యక్షత చూసినాడు? దేవుడు ఏం చూపించినాడు ప్రత్యక్షత అతనికి అనంటే, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 8వ వచనము, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరి ఎక్కడికి వెళ్ళవలనో అది ఎరగక వెళ్ళెను. విశ్వాసం దేనికి వెళ్ళినాడు? 10వ వచనం, ఏలైనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను. గమనించండి, దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు ఆ యొక్క దర్శనాన్ని కలిగినటువంటి వ్యక్తి దేవుడు ఏది చెప్పినాడో ఆ ప్రకారంగా తాను బయలుదేరినట్లుగా మనం చూడగలం. ఏం చెప్పినాడు మనం చదువుకున్న వచనాలలో? యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళాలి. ఏమేమి విడిచిపెట్టాలి ఇప్పుడు? ఒకటి దేశం విడిచిపెట్టాలా, రెండవది బంధువులను విడిచిపెట్టాలా, మూడవది నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టేసి నేను చూపించే దేశానికి వెళ్ళుమని అబ్రాహాముతో చెప్పినాడు. ఏదైతే తాను చెప్పినాడో ఆ మాట ప్రకారం తాను మారు మాట్లాడకుండా, అంతేకాదు ఎక్కడికి వెళుతున్నాడో కూడా ఎరగక దేవుణ్ణి అంత గుడ్డిగా నమ్మి దేవుడు ఏదైతే చూపించినాడో, ఏం చూపించినాడు హెబ్రీ పత్రికలో? పునాదులు గల పట్టణం వైపు, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల యొక్క పట్టణం వైపు అబ్రహాము చూస్తూ వెళ్ళినాడు. అందుకని ఏం వదిలిపెట్టినాడు? దేశాన్ని వదిలిపెట్టినాడు, బంధువులను వదిలిపెట్టినాడు, అంతేకాదు తండ్రి ఇంటిని వదిలిపెట్టినాడు. సమస్తాన్ని వదులుకొని దేవుడు ఎక్కడికి చెప్పినాడు, ఎక్కడికి వెళ్ళమన్నాడు అక్కడికి వెళ్ళినాడు. అదేవిధంగా ప్రియులారా, దేవుని దాసుడు దైవజనుడు మనందరికీ తెలుసు. తన యొక్క మరి ఆ పంజాబ్ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క వ్యక్తిని దేవుడు బయట తీసుకొని వచ్చినాడు, మనకు తెలుసు. ఎక్కడో కెనడాకు తీసుకొని వెళ్ళి చదువుల విషయంలో ఆయా విధాలుగా దేవుడు అక్కడ మాట్లాడి ఆయన అక్కడ రక్షణ చేసి అక్కడి నుంచి తిరిగి దేవుని దాసుడు పరిచర్య ప్రారంభించి తిరిగి మద్రాసు పట్టణానికి తీసుకొని వచ్చేసి అక్కడ కూడా కొంతకాలం ఉంచి అక్కడ దైవజనునికి ప్రత్యక్షత అనుగ్రహించినాడు. సంఘం యొక్క విధానము లేక విశ్వాస యొక్క జీవితం అప్పటికి మన యొక్క దేశంలో ఉన్నటువంటి డినామినేషన్లు, ఆయా పద్ధతులు దైవికమైన క్రమం లేకుండా, దైవికమైనటువంటి విధానం లేకుండా ఉన్నటువంటి దినములలో దేవుడు ఆ దైవజనునికి ప్రత్యక్షతను అనుగ్రహించినాడు. ఇది మనకు తెలుసు, ఇది మనకు తెలుసు. దైవజనుని గురించి ఒక పాట కూడా ఉంది. ప్రభుని దర్శనమేసుని దర్శన ముందే సేవ జేయుము దేవునికి అని. ఇండియా దేశము రక్షణకై నిన్నిదిగో రమ్మనెను, పాప సముద్ర పాప సముద్ర అగాధములు ఆత్మలు నిండేను. అప్పటి వరకు ఎట్టున్నారు? దేశంలో ఉంటే సేవ కావచ్చు, పరిచర్య కావచ్చు, ఆత్మీయ అవగాహన లేకుండా. నేను ఎరుగుతున్నాండి, కొన్నిసార్లు పాస్టర్లు అని చెప్పుకున్నట్టు వాళ్ళు కూడా రక్షణ లేకుండా ఉన్న దినాల్లో, ఉన్న రోజుల్లో ఉన్నాం. దేవుని వాక్యం అంటే తెలియదు, దేవుని వాక్యం అంటే తెలియదు, ఏం చేస్తున్నా తెలియదు, వాళ్ళు ఏం చెప్తున్నారో ఆ పద్ధతులు అనుసరించేటువంటి దినాలలో దేవుని దాసుని దేవుడు తీసుకొని వచ్చినాడు, మనకు తెలుసు. తాను కూడా దేశాన్ని వదిలిపెట్టినాడు, తాను కూడా బంధువులను వదిలిపెట్టేసినాడు, తాను కూడా తండ్రి ఇంటి వారిని వదిలిపెట్టేసినాడు.
దేవుడు ఏ ప్రత్యక్ష చూపించినాడో ఆ క్రమమును బట్టి దేవుని యొక్క సన్నిధికి వచ్చినాడు. మనకు తెలుసు, గత 40 సంవత్సరాలు ఆయన దేవుని సేవ చేసినాడు. దేవుని కొరకు ఎంతో నమ్మకంగా ఉన్నాడు. అబ్రహాము కూడా తన జీవితంలో చివరి ముగింపు వరకు దేవుడు ఏ ప్రత్యక్షతలో ఉంచినాడో ఆ విశ్వాసం కలిగి, అబ్రహాము విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి మనకు తెలుసు. విశ్వాసం అతనికి నీతిగా ఎంచబడింది అని ఉంది. చివరి వరకు కూడా దేవుడు ఈ రోజు ఒక మాట, ఎందుకు నేను గొప్ప వ్యక్తులని చెప్తున్నానంటే, అబ్రహామును దేవుడు పిలిచినాడు. తన పిలుపు మేరకు విశ్వాసం కలిగి చివరి వరకు జీవించినాడు. విశ్వాసం గల వీరుడు. ఈరోజు ప్రపంచములో ఉన్నటువంటి యూదా, ఇశ్రాయేలు ప్రతి క్రైస్తవులకు, విశ్వాసులకు తండ్రిగా, విశ్వాస వీరుడుగా మన కొరకు నిలవబడిన వ్యక్తి ఎవరంటే అబ్రహాం. అదేవిధంగా దేవుని దాసుడు, చాలా విషయాలున్నాయి, చెప్పలేము ఇవన్నీ. దేవుని దాసుడు దైవజనుడు భక్తసింగ్ గారు కూడా ఆ యొక్క చిక్కు మతములో నుంచి బయటకు తీసుకొని వచ్చేసి దైవ ప్రత్యక్ష నుంచి విశ్వాసము అంటే ఏమిటో నాకు తెలిసి మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, విశ్వాసము విశ్వాసము విశ్వాసం అని విశ్వాసాన్ని ప్రూవ్ చేసినటువంటి వ్యక్తి, విశ్వాసంగా జీవించిన వ్యక్తి, విశ్వాసంగా సంఘాలు నిర్మించినటువంటి వ్యక్తి, చివరి వరకు విశ్వాసాన్ని కాపాడుకున్న వ్యక్తి, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. మనకు తెలుసు, చివరి వరకు ఎంతో మందిని మనం ఎరుగుదాము. ఆరంభంలో బాగున్నారు కానీ అంతంలో లేరు. కానీ అటు అబ్రహాము, ఇటు దైవజనుడు భక్తసింగ్ గారు చివరి వరకు విశ్వాస వీరుడుగా తన విశ్వాస యాత్రను ముగించినాడు. కాబట్టి ప్రియులారా, ఇది భారంతో కూడిన విషయం. ఈరోజు ఆ సహవాసములో, ఆ విశ్వాసములో మనం కూడా తీసుకురాబడ్డాం. సేవకులుగా కావచ్చు, విశ్వాసులుగా కావచ్చు, పెద్దలుగా కావచ్చు, పరిచారకులుగా కావచ్చు. నీవు నేను ఏ విధంగా ఉంటున్నావు? ఏ విశ్వాస పరిమాణంలో ఉంటున్నాం? ఏ రాజ్యం కొరకు ఎదురు చూస్తున్నాం? పరలోక రాజ్యం కొరకు నమూనాగా దించినటువంటి వ్యక్తి ఎవరంటే భక్తసింగ్ గారు. అటు అబ్రహాము ఆ పునాదుగల పట్టణం వైపు చూస్తూ వచ్చినాడు. ఈ రోజు నీవు నేను ఎటు చూస్తున్నావు? ఏ రాజ్యం వైపు చూస్తున్నావు? అబ్రహాం అయితే పునాదుగల పట్టణం వైపు చూసినాడు. దైవజనుడు భక్తసింగ్ గారు చివరి వరకు తన యొక్క విశ్వాస యాత్రను ముగించుకొని పరలోకంలో ఉన్నాడు. ఏ దర్శనాన్ని, ఏ విశ్వాసాన్ని కలిగి ఉన్నాడో ఈ రోజు ఆ సహవాసంలో ఉంటున్నామని చెప్పుకుంటూ మనము ఏ రాజ్యాన్ని చూస్తున్నాము? దేవుడు దేనికి శిల్పియు నిర్మాణములు గలటువంటి పునాదులు గలటువంటి పట్టణం వైపు చూస్తున్నావా? పనికి మాలిన దేశము, రాజకీయము, లోకం వైపు చూసి నష్టపోతున్నామా? నష్టపోతున్నాం. అందుకనే దేవుని యొక్క బిడ్డలారా, ఈ సహవాసంలో తీసుకొచ్చిన మనము మనకు మాదిరిగా ఉంచిపోయినటువంటి యొక్క ఆత్మీయటువంటి యొక్క దేవుని దాసుని యొక్క పరిచర్యలో ఉంటున్నాం. మనం ఏ విధంగా ఉన్నాము, మన యొక్క అంతం ఏ విధంగా ముగుస్తుందో. అందుకని కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు. అటు అబ్రహాము గారి యొక్క ఆరంభము, చివరి అంత్యము, ఇటు భక్తసింగ్ గారి యొక్క ఆరంభము, అంతము ఎంత చక్కగా ముగించబడింది. రేపు నీ పరిస్థితి, నా పరిస్థితి ఏ విధంగా ముగిస్తుందో దీన్ని మనం గుర్తించి కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలైనటువంటి యొక్క భాగంలో మనము నమ్మకంగా జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, భాగాన్ని మా గ్రహింపు తీసుకొచ్చినావు, ఈ సావాసాలు వెళ్తున్నావు. మమ్మల్ని అందరినీ కూడా కార్య ఆరంభం కాకుండా అంతంలో ఉన్నాం ప్రభువా, కనికరించి మీరే నడిపించి సహాయపడమని, విన్నటువంటి మా అందరికి నీ కృప చూపమని యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రభునందు మీ అందరికీ మా యొక్క శుభవందనాలు. దయచేసి అన్యగా భావించకుండా మా కొరకు ప్రార్థన చేయండి.